సరే మనం అడ్జస్ట్ చేసలేమా, ఏదో ఒక టెన్ కే అమౌంట్ కావాలరా.
నా దగ్గర అయితే లేవు మామ ఇప్పుడు.
హలో షాహిద్, అర్జెంట్గా అమౌంట్ కావాలరా.
నా దగ్గర అయితే లేదు మామ ఇప్పుడు.
అన్న ప్లీజ్ అన్న, టూ డేస్ టైం ఇవ్వండి అన్న. ఇప్పటికిప్పుడు పదివేలు అంటే ఎవరు సార్ అన్న?
ఏమైంది మామ?
ఏముంది అన్న, ప్రాబ్లం నీకు తెలిసిందే కదా, మనీ ప్రాబ్లమే. ఎలాగ మీరు అరేంజ్ చేయాలి.
కాదన్నా, సురేంద్ర అన్న మనీ విషయంలో అన్నిసార్లు నిన్ను హెల్ప్ అడిగినాడు కదా, ఒక్కసారి కూడా హెల్ప్ చేయలేదు ఎందుకన్నా?
ఫస్ట్ టైం వాడు నన్ను డబ్బులు అడిగినప్పుడు నేను వానికి ఇవ్వలేదు. అప్పుడు వాడు ఏం చేసినారా?
ఆ, అన్నకు డ్రైవింగ్ వచ్చు కదన్నా, కార్ డ్రైవింగ్ పోయి డబ్బులు కట్టినట్టున్నాడు.
సరే, రెండోసారి కూడా నన్ను అడిగినప్పుడు నా దగ్గర డబ్బులు లేవనే చెప్పిన, వానికి ఏం హెల్ప్ చేయలేదు. అప్పుడు ఏం చేసినాడు వాడు?
అన్నకి ఎడిటింగ్ వచ్చాది కదా, చిన్న చిన్న వీడియోలు ఎడిట్ చేసుకుంటే ఆ మంత్లో కూడా డబ్బులు అడ్జస్ట్ చేసినాడు.
వాడు డబ్బులు అడిగిన ప్రతిసారి నా దగ్గర డబ్బులు ఉంది. నేను ఎందుకు ఇవ్వలేదో తెలుసా? వాడు అడిగిన ప్రతిసారి నేను డబ్బులు ఇచ్చింటే వాని కష్టం వచ్చిన ప్రతిసారి వచ్చి నన్నే డబ్బులు అడుగుతాడు. నేను డబ్బులు ఇవ్వలేదు కాబట్టి వాని సొంత స్కిల్ని నమ్ముకొని, వానికి డ్రైవింగ్ వచ్చు, ఎడిటింగ్ వచ్చు, దాన్ని నమ్ముకొని రెండు సార్లు వాడు డబ్బులు సంపాదించుకున్నాడు.
అవునున్నా నిజమే, ఫ్రెండ్స్ అంటే ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడే కదా హెల్ప్ చేయాల్సింది.
అందుకే ఒక ఫ్రెండ్గా ఏం చేశానో చెప్తాను విను. ఫస్ట్ మా మామకు డ్రైవర్ అవసరం ఉంటే ఆ కాంటాక్ట్ ఇచ్చింది నేనే, ఎడిటింగ్ అవసరం ఉంటే ఆ కాంటాక్ట్ ఇచ్చింది కూడా నేనే. సో ఒక ఫ్రెండ్కి మనం ఏం చేయాలంటే వీలైనంత వరకు పని చూపించాలి, అంతేగాని చేతులు అయితే డబ్బులు పెట్టకూడదు. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళ మధ్య గొడవలు వచ్చేది డబ్బుల దగ్గరే. అందుకే ఫ్రెండ్స్ మధ్యలో డబ్బులు తీసుకురావద్దు, మీ ఫ్రెండ్షిప్ని పోగొట్టుకోవద్దు, మీ ఫ్రెండ్షిప్కి షేర్ చేయండి.